Hi, welcome to John Sir Kakinada YouTube channel. ఒక ప్రక్క పచ్చని పంట పొలాలు, మరొక పక్క బంకింగ్ హోమ్ కెనాల్, మధ్యలో అనేక గ్రామాలు ఒక గొప్ప అనుభూతిని కల్పిస్తాయి ఈ ప్రయాణంలో. ఇంతకీ ఆ ప్రయాణం ఎక్కడా అనే కదా మీ డౌట్. అదే కాకినాడ నుంచి రాజమండ్రి వరకు సాగే ఈ ప్రయాణం కెనాల్ రోడ్ ప్రయాణం అని పిలుస్తారు. అంటే ఒక ప్రక్క కెనాల్ ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది, అవతల ప్రక్క అనేక గ్రామాలు, పంట పొలాల మధ్య నుంచి మన ప్రయాణం జరుగుతుంది. ఆ వీడియో ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే మన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాకినాడ నుంచి సామర్లకోట వరకు కూడా ప్రయాణం చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఈ రోడ్ మీద ఎంత బిజీగా ఉంటుందో అంత సాఫ్ట్గా వెళ్ళిపోతుంది ప్రయాణం. అలాగే అంత ప్రమాదకరమైన ప్లేస్ కూడా ఈ కాకినాడ నుంచి సామర్లకోట వరకు జరిగే జర్నీలో చాలా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మనకు కనిపిస్తుంది రోడ్డుకి అటువైపులా ఇటువైపులా పచ్చని పొలాలతో పాటు చాలా గ్రీనరీగా ఉంటుంది. మన ప్రయాణం చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. ఈ ప్రయాణంలో మనం సామర్లకోట దగ్గరికి వెళ్ళేటప్పటికి రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. అంటే మనం చదువుకున్నాం చిన్నప్పుడు, అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించానని. అది ఖచ్చితంగా ఇక్కడ చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్ల నీడ చాలామంది ప్రయాణికులకి ఇక్కడ చాలా రిలాక్స్గా అనిపిస్తుంది అన్నమాట. ఆ ఆ సిచ్యువేషన్ అనేది మనకి ఇప్పుడు కనిపిస్తుంది, మనకి మనం అనుభూ అనుభూతి కలుగుతుంది అనమాట ఖచ్చితంగా అటువంటి ఫీల్. దాంట్లో ఎంత మందికి నీడనిస్తుందో అలాగే చాలామంది చిరు వ్యాపారులు ఇక్కడ అనేక రకాల వర్తక వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవనం సాగించడం అనేది ఈ చెట్ల క్రింద జరుగుతుంది అనమాట. అంటే రకరకాల ఇంట్లోకి ఉపయోగపడే వస్తువులన్నీ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. చాలామంది సామర్లకోట నుంచి కాకినాడ వెళ్ళే వాళ్ళు, కాకినాడ నుంచి సామర్లకోట వెళ్ళేవారు కూడా అందరూ కూడా కొనుక్కొని వెళ్ళడం జరుగుతుంది అనమాట ఇక్కడ. సో మన ప్రయాణం ఆ విధంగా వెళుతుంది. వెళ్ళే కొలిది ఫస్ట్ టైం కానీ వెళ్తే ఈ జర్నీలో ఒక కొత్త అనుభూతి అనేది కనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనం హైవేస్ చూసుకుంటే ఎక్కడో ఉంటాయి దూరంకి ఊరికి, కానీ ఇక్కడ మాత్రం ఈ వే ఊరు అంటే గ్రామం మధ్యలోంచి వెళ్తుంది అనమాట. మొత్తం అనేక రకాల ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ విలేజెస్ని మనము టచ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట, చిన్నవైనా పెద్దవైనా ఏదైనా సరే. సో the అవి అవి ఎలాగుంటాయో మీకు నెక్స్ట్ వీడియోలో చూ చూపిస్తాను. దానికి కంటిన్యూషన్, దీనికి కంటిన్యూషన్ అనమాట అది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆ వే చూడొచ్చు, మనకి చాలా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకే ఒక వే అన్నమాట. సో ఎటు యాక్సిడెంట్ అయినా సరే చాలా ట్రాఫిక్ జామ్ అనేది జరుగుతుంది. చాలా డేంజరస్ రోడ్ అని కూడా మనం చెప్పొచ్చు ఇది. సో మనము ఈ ప్రయాణంలో ముందుకు వెళ్తుంటే ఇక్కడే కనిపిస్తుంది ఒక పక్క సామర్లకోట రైల్వే స్టేషన్, అలాగే ట్రైన్స్ అన్ని కూడా రోడ్డుకి ప్రక్కనే మనతో పాటు ప్రయాణం చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కొత్త అనుభూతి కనిపిస్తుంది మనందరికి కూడా. ఒక ప్రక్క పంచారామాల్లో ఒకటువంటి ఇక్కడ ఆ చాలా ప్రసిద్ధ దేవాలయం కూడా ఉందన్నమాట. హిందూ సోదరులకు సంబంధించిన దేవాలయం అది. పంచారామాల్లో ఒక ఆ రామాలయం ఇక్కడ ఉంటుంది. సో మనకు కనిపిస్తుంది ఒక ప్రక్క రైల్వే స్టేషన్ ట్రైన్ ఉంది పక్కన, ఇవతల లెఫ్ట్ సైడ్ ఏమో ఆ పంచారామాల్లో ఒక టెంపుల్ ఉంటుంది. సో అది దాటుకుని మనము బ్రిడ్జ్, ఇదే కాకినాడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా సామర్లకోట మీద నుంచి కానీ రాజమండ్రి మీద నుంచి వచ్చిన వాళ్ళు ఈ ఈ బ్రిడ్జిని దాటుకున్న తర్వాత మాత్రమే కాకినాడ పరిసర ప్రాంతాలకి రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా రద్దీ ఉంటుంది ఎప్పుడు కూడా ఈ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి మనకి అనేక గ్రామాలు మనకి కనిపిస్తుంటాయి. మన ప్రయాణం ఊరు మధ్య నుంచి జరుగుతుంది. సో ఎటు చూసినా ఒక ప్రక్క గ్రామీణ వాతావరణం అనేది ఇక్కడ ఉట్టిపడుతుంది అనమాట. పల్లెటూరు వాతావరణం అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది. చక్కటి ఫీల్డ్, అగ్రికల్చరల్ ఫీల్డ్స్ ఒక ప్రక్క ఉంటాయి, అదే అదే ప్రక్కన హౌసెస్ ఉంటాయి. దానికి యువతల ప్రక్కన కెనాల్, రాజమండ్రి నుంచి వాటర్ వస్తున్నటువంటి కెనాల్ అయితే ఉంటుంది. దీన్నే బంకింగ్ హోమ్ కెనాల్ అని పిలుస్తారు.
ఒక తీయని అనుభూతి ఈ ప్రయాణంలో కలుగుతుంది ప్రతి ఒక్కరికి. ఫస్ట్ టైం కానీ ఎవరైతే వెళ్తారో ఈ వేలో వెళ్ళే కొలిది ప్రయాణం అలా సాగుతూనే ఉంటుంది. మధ్యలో అక్కడక్కడ రోడ్లు బాగోలేనప్పటికీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రయాణం అయితే చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది ఈ రోడ్లో. మధ్యలో మన ప్రయాణంలో కావాల్సినటువంటి ఏవైనా ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. పెట్రోల్ దొరుకుతుంది, పెట్రోల్ బంక్స్ ఉంటాయి, టిఫిన్ చేయడానికి చిన్న చిన్న హోటల్ కాకా హోటల్స్ ఉంటాయి. సో మనకి రిఫ్రెష్ అవ్వడానికి ఉండకపోవచ్చు, కానీ కూల్ డ్రింక్స్ అనే వాటర్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది ఈ వేలో. మధ్యలో కొద్దిగా ఇబ్బంది అయినప్పటికీ మన జర్నీ అయితే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట ఈ రోడ్ మీద. అంటే మనకి కాకినాడ నుంచి రాజమండ్రి వెళ్ళే లోపు మూడు సార్లు మనం ట్రైన్ జర్నీతో సమానంగా ప్రయాణం చేస్తాం. దాంట్లో సామర్లకోట రైల్వే స్టేషన్ దగ్గర ఒకటైతే, మరొకటి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆ పాయింట్కి వెళ్ళబోతున్నాము. ఇక్కడే మనకు కనిపిస్తుంది. ఇక్కడే మన రోడ్డు ప్రక్కనే రైట్ లెఫ్ట్ సైడ్ కెనాల్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో రైల్వే ట్రాక్. ఆల్మోస్ట్ ఒక వన్ ఒక ఒక కిలోమీటర్ వరకు మనతో కలి కలిసి ఉంటుంది మన రోడ్డుకి. అంటే ట్రైన్ వెళ్తుంది, ట్రైన్తో పాటు మనం కూడా వెళ్తుంటాం. ఇది ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది ఫస్ట్ టైం ఎవరైతే ఈ రోడ్లో వెళ్తారో. మనకి ఇక్కడంతా కూడా ఒక పక్క ట్రైన్, ఒక పక్క తార్ రోడ్, మరో పక్క బంకింగ్ హోమ్ కెనాల్. ఒక తీయని అనుభూతి అయితే ఈ ప్రయాణం మిగులుస్తుంది ఎవరికైనా సరే. ఎంత కంఫర్ట్గా ఉంటుందో అంత డేంజరస్ రోడ్ను కూడా మనం చెప్పొచ్చు. ఇటువంటి ప్రయాణంలో మనము ఆల్మోస్ట్ హాఫ్ వేకి వెళ్ళామంటే ఆల్మోస్ట్ బిక్కవోలు అనే ఉంటుంది విలేజ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళినట్టుగా మనకి మన ప్రయాణం అక్కడితో ఆగుతుంది. నెక్స్ట్ వీడియోలో బిక్కవోలు నుంచి రాజమండ్రి వరకు ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద ప్రెస్ చేయడం ద్వారా అప్పుడే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో మనకి ప్రజెంట్ ఇప్పుడు బిక్కవోలు అనే ప్లేస్ దగ్గర ఉన్నాం అనమాట. సో ఇది ఈ చుట్టుపక్కల అందరూ కూడా చాలా పెద్ద ప్లేస్ అనే చెప్పొచ్చు. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట ఇక్కడ. Thank you for watching John Sir Kakinada YouTube channel.
నెక్స్ట్ వీడియోలో బిక్కవోలు నుంచి రాజమండ్రి వండర్ఫుల్ జర్నీతో మీ ముందుకి రావడం జరుగుతుంది.